బొమ్మలాట పాలు చేసి బ్రోవవైతివా ఈశ్వరా. ఇక బొమ్మలాట పాలు చేసి బ్రోవవై.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మనం వ్లాగ్ వచ్చేసి నేను ఈ శారీతో ఇప్పుడు డ్రెస్ అనేది కుట్టబోతున్నాను అన్నమాట. సో ఈ శారీతో ఏ డ్రెస్ కుడతాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయొద్దు, ఈ శారీతో మనం డ్రెస్ ఏ విధంగా కుట్టబోతున్నాం అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే దీనికి లైనింగ్ వచ్చేసి ఇదన్నమాట. సో ఇంతకుముందు మీకు చూపించాను ఈ శారీ వచ్చేసి, ఇది వచ్చేసి అమ్మ తీసుకుందనమాట హనీ కోసం. నేను ఇంకా హనీ బర్త్డే కోసం అనేసి ఈ డ్రెస్ అనేది కుట్టబోతున్నాను. సో కట్టింగు అండ్ కుట్టడం అనేది క్లియర్గా చూపిస్తానో లేదో తెలియదు, కానీ కటింగ్ అయితే క్లియర్గా చూపిస్తాను నేను ఏ మోడల్ కుట్టబోతున్నాను అనేది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. చూసిన తర్వాత డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి.
ముందుగా అయితే ఇక్కడ టిఫిన్కి అయితే దోశలు వేస్తున్నాను ఈరోజు. ఇంకా పిల్లలకి లేట్ అయిపోతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టిఫిన్ అనేది వేసేస్తున్నాను. హనీ అయితే హరిదాస్కి బియ్యం వేసేసింది. తర్వాత వచ్చేసి నేను టిఫిన్ రెడీ చేస్తున్నాను అన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా పని అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను మిషన్ అనేది కుట్టుకుంటానండి. కటింగ్ అనేది నేను నైట్ టైమే చేసేసుకుంటాను, మార్నింగ్ కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి. సో ఈరోజు మా టిఫిన్ అయితే దోశలు వేసాను అన్నమాట. ఇప్పుడైతే కటింగ్ చూసేద్దాం రండి. సో నేనైతే ఇలా డ్రా చేసుకున్నాను అన్నమాట. హనీ ఆదిని బట్టి అయితే నేను తీసుకున్నాను. పొడవు అయితే పదిహేను ఇంచులు తీసుకున్నాను. అలాగే నేను నెక్ వచ్చి బోట్ నెక్ అయితే పెట్టానండి. ఇంకా ఆమ్ రౌండ్ వచ్చేసి ఫైవ్న్నర ఐదున్నర అయితే పెట్టుకున్నాను. ఇంకా బోట్ నెక్కి నాలుగు ఇంచులు అనేది డ్రా చేశాను అన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండే పెట్టాను, ఇంకేమీ పెట్టలేదు అనమాట. లూజ్ వచ్చేసి హనీ హనీకి వచ్చేసి లూజ్ వచ్చేసి బాడీ లూజు సెవెన్ అయితే నేను రెండు ఇంచులు యాడ్ చేసుకొని నేను తొమ్మిదిన్నరకి అయితే నేను లూజ్ అయితే పెట్టుకున్నాను. అలాగే హ్యాండ్స్ వచ్చేసి నేను కొంచెం పొడవే పెడుతున్నాను. ఇప్పటి వరకు పొడవు హ్యాండ్స్ ఏమీ లేవు. మిగతా నాలుగు మీటర్ల క్లాత్ కూడా ఇలా సమానంగా వేసేసుకొని దీన్ని పదిహేను ఇంచులకైతే సపరేట్ చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే డ్రెస్కి కింద పిల్స్ పెడతాం కదా అనేసి. ఆ పదిహేను ఇంచుల్లో seven and half seven and half మళ్ళీ రెండు భాగాలకైతే అయితే చేసుకున్నాను. అలాగే నేను కట్ చేసిన లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా సెకండ్ది కూడా సేమ్ ఇదే విధంగా లైనింగ్కి అటాచ్ చేసేసుకుని తిప్పేసుకోవడమే. ఇంకా మనం కట్ చేసుకున్న నాలుగు మీటర్లు కూడా దీనికి ఫిల్స్ కింద పెట్టేసుకొని కుట్టేసుకోవడమేనమాట. సో అదైతే చూపించలేదండి. సో వీడియో తీసాను కానీ అలా మిస్ అయింది మిస్ అయింది. నేను తీసిన నాలుగు మీటర్లు ఇలా ఫిల్స్ పెట్టేసి లైనింగ్కి అటాచ్ చేసేసి కుట్టేసుకోవడమే. కింద పదిహేను ఇంచులు తీసాను కదండి. సో పిల్స్ పెట్టడానికి seven and half seven and half separate చేసేసుకొని రెండు జాయింట్ చేసేసుకొని ఫిల్స్ అనేది మంచిగా పెట్టాను అన్నమాట. ఇంకా మొత్తానికి డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. కింద వచ్చేసి జిగ్జాగ్ చేయించాలి, ఇంకా జిగ్జాగ్ అనేది చేయించలేదన్నమాట. నాకు జిగ్జాగ్ మిషన్ అయితే లేదు. ఇంకా మొత్తం టోటల్ లుక్ వచ్చేసి ఇదన్నమాట. ఇంకా సిల్వర్ ఇంట్లో వడ్లను అంటే అది అయితే పెట్టుకుంది, చాలా బాగుంది కదండి. సో ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇలాంటి డ్రెస్సెస్ కటింగ్ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లియర్గా వీడియో తీసి అయితే పెడతాను. ఇంకా హనీకి కాల్ నొప్పి పట్టింది అనమాట అలా తిరుగుతుంటే. ఇంకా ఫేస్ అయితే చూడండి ఎలా డల్గా పెట్టేస్తుందో. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఎలా అనిపించింది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.